keeravani అనే అతను ఒక వ్యభిచారి. ఎందుకంటే అతని గురించి చాలా చాలా విన్నాను, చాలా కానీ చాలా నాకు బాగా ఫ్రెండ్ ఒకప్పుడు.
హ్మ్.
అయినా కూడా I cannot help it ఇప్పుడు. ఎందుకంటే అతను face is index of mind లాగా. అతని ఫేస్ ఎప్పుడైనా చూసారా?
అదే.
రోగ్లా ఉంటుంది.
హ్మ్.
మంచి మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఉండొచ్చు, కానీ this is the last warning we're giving to that fellow. We're going to give it to R S S and also POCSO case కింద అతన్ని ఆ జడ్జిలందరినీ పెట్టొచ్చు.
హుహు.
చిన్నపిల్లల్ని ఆ ఏజ్ గ్రూప్ కూడా తెలియకుండా వాళ్ళని ఆ అమ్మాయి పెట్టి చెప్పిన ప్రకారంగాను నువ్వు షార్ట్ బట్టలు వేసుకురా, ఏంటి ఇది ఏమన్నా క్యాబరే డ్యాన్స్ ఇది?
హ్మ్.
అందులో South India more traditional place ఇది కదా.
ప్లేస్.
ఇప్పుడు నార్త్ ఇండియాలో సోనీ టీవీ వాళ్ళు చాలా పెద్ద టీవీ, అన్ని అధికారాలు ఇచ్చి హిట్ చేయమని చెప్పి పెద్ద బడ్జెట్ ఇచ్చి నేహా కక్కడ్కి ఒక షో చేయమన్నారు ఎయిటీస్ నైన్టీన్ సాంగ్లో చిల్డ్రన్స్కి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళని పిలిచి వాళ్ళు పదమూడు పద్నాలుగేళ్ళ అమ్మాయిని పెట్టుకెళ్ళి నువ్వు ఇది కనిపించేటట్రా అది కనిపించేటరా అంటే ఎలాగా?
హ్మ్.
ప్లస్ మీరు కూడా అలాగే రండి హాఫ్ నేకెడ్గా, keeravani, చంద్రబోసు, సునీత.